అవంతి డిగ్రీ కాలేజీలో చదివిన ప్రతి విద్యార్థి దేశ విదేశాల్లో రాణించారని వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాసరావు అన్నారు. అవంతి డిగ్రీ కాలేజీ విద్యార్థుల హెచ్ఆర్ కాంక్లేవ్ సమావేశంలో ఆయన మాట్లాడారు. విద్యార్థుల చదువులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ప్రైవేట్ రంగం ఉద్యోగాలతో 80% ముడిపడి ఉన్నాయని చెప్పారు. గత 33 ఏళ్ల నుంచి తమ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు ఇరు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశ విదేశాల్లో ఎన్నో ఉద్యోగాలు సంపాదించుకున్నారని శ్రీనివాసరావు.
ఈరోజు హైదరాబాద్లోని అవంతి డిగ్రీ అండ్ పీజీ కాలేజీ ఆధ్వర్యంలో ఒక హెచ్ఆర్ కాన్క్లేవ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. హెచ్ఆర్ అంటే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్. ఇది ఇవాళ మనందరికీ ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికైనా ఏ ప్రధానమంత్రికైనా దేశంలో ఉన్నటువంటి బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే జాబ్స్, ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడం. మరి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడం అనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో పాటు మరి ఇలాంటి ప్రైవేటు సంస్థలకు బాధ్యత కూడా ఉంది. ముఖ్యంగా ఈ రోజున మనం చూస్తే ఏ రాష్ట్రంలో కేంద్రంలో అయినా 80% ఉద్యోగాలు ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాయి. మరి ఈ ప్రైవేట్ సెక్టర్లో కూడా ఎంఎన్సీలు, మల్టీనేషనల్ కంపెనీస్. మరి మన ఇన్స్టిట్యూషన్స్లో మనం చెప్పే చదువుకి ఆ ఇండస్ట్రీలో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేదానికి ఒక గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ని బ్రిడ్జ్ చేయడానికి మరి అవంతి కళాశాల గత 33 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్గా ఇక్కడ నడుస్తుంది రెండు రాష్ట్రాల్లో.